అందరికీ నమస్కారం అన్న. నా పేరు నాగవేణి. నేను సుస్థిర వ్యవసాయ కేంద్రంలో NF కోఆర్డినేటర్గా పనిచేస్తున్నాను. ఈరోజు కల్లూరు గ్రామంలో దశపర్ణి ద్రావణం తయారు చేస్తున్నాము. ఈ దశపర్ణి ద్రావణానికి కావాల్సిన పదార్థాలు: మొదటగా 200 లీటర్ల డ్రమ్ము తీసుకోవాలి. ఇందులో ఒక 150 లీటర్ల నీళ్లు వేసుకోవాలి. తర్వాత మనము తీసుకున్నటువంటి ఆకులు నేరేడాకు, తర్వాత జామాయిలాకు, పిచ్చి తులసి ఆకు, వయ్యారి బామ, ఉత్తరేణి, మామిడి, జామ, కానుగ, సీతాఫలం, వేపాకు, బొప్పాయి ఆకు. అలాగే పసుపు 500 గ్రాములు, వెల్లుల్లి అర్ధ కేజీ, ఇంగువ 250 గ్రాములు, పచ్చిమిరపకాయలు 2 కేజీలు, అల్లం అర్ధ కేజీ, ఆవు మూత్రం వచ్చేసి 10 లీటర్లు. ఈ వీటన్నిటినీ కూడా మనము ఈ 200 లీటర్ల డ్రమ్ములో వేసుకోవాలి.
మొదటగా మొదటగా నేరేడాకును.
మొదటగా నేరేడాకు, తర్వాత జామాయిలాకు, తర్వాత మామిడాకు, తర్వాత వయ్యారి బామాకు, తర్వాత పిచ్చి తులసి, ఉత్తరేణి, బొప్పాయి, పాకు, జామాకు, కానుగాకు, సీతాఫలమాకు, పసుపు, అల్లం, ఇంగువ, పచ్చిమిరపకాయల పేస్టు, అల్లం పేస్టు, ఆవు మూత్రం. ఇవన్నీ వేసిన తర్వాత 20 రోజులు ఈ డ్రమ్ములో ఇలాగే మురుగుతుంది. దీన్ని రోజుకు ఒకసారి కలుపుతూ ఉండటం వల్ల ఈ ఆకులన్నీ మురిగి దశపర్ణి ద్రావణం తయారవుతుంది. ఈ దశపర్ణి ద్రావణం 20 రోజులకు రెడీ అవుతుంది. ఈ దశపర్ణి ద్రావణం తయారైన తర్వాత 6 నెలల వరకు మనం నిల్వ ఉంచుకోవచ్చు. అలాగే దీని యొక్క ఉపయోగాలు: దశపర్ణి ద్రావణం ఎకరాకు 4 లీటర్ల చొప్పున ఉపయోగించుకోవాలి. తర్వాత ఇది పురుగు, తెగులు, దోమ వీటన్నిటికీ కూడా నివారణ అవుతుంది ఈ దశపర్ణి ద్రావణం. మీరు ఖాళీ టైం ఉంటుంది కదా, మన పంట అయిపోయినాక ఖాళీగా ఉంటాం కదా, ఆ టైంలో తయారు చేసి పెట్టుకుంటే మన పంట అయిపోయేంత వరకు కూడా దీన్ని ఉపయోగించుకోవచ్చు. 6 నెలలు మనం దీన్ని వాడుకోవచ్చు అనమాట.
6 నెలలు దాని కాలపరిమితి.
పరిమితి కాబట్టి మనం పంట కాలం అయిపోయేంత వరకు కూడా దీన్ని ఉపయోగించుకోవచ్చు.